కడప జిల్లా పోరమామిలలోని అంబేద్కర్ భవన్ నందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కామనూరు రెడ్డి హాజరయ్యారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగవ తేదీ ఉదయం పదిన్నర గంటలకు కడప నగరంలోని బాలాజీ నగర్ ఎస్వీ డిగ్రీ కళాశాల వద్దనున్న యుటిఎఫ్ భవన్ నందు జరుగు నిరుద్యోగ వ్యతిరేక సదస్సుకు పెద్ద సంఖ్యలో నిరుద్యోగ విద్యార్థి యువతి యువకులు ప్రజా అనుకూల మేధావులు హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు ఈ సమావేశంలో షేక్ గౌసియా కుమార్ స్వామిరెడ్డి రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఇవాళ ప్రాంతంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య రోజురోజు పెరిగిపోతుంది నిరుద్యోగ సమస్య పెరగడం వల్ల చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇంట్లో తల్లిదండ్రులకు చాలా బాగున్నాయి వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతున్నారని అవసరం వచ్చింది ఏదైతే గతంలో రాష్ట్ర విభజన సందర్భంగా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కడప జిల్లాకు ఉప్పు కర్మాగారం ఏర్పాటు చేస్తామని చెప్పారు గత పాలకులు మూడు సార్లు శంకుస్థాపన చేశారు అంతకుముందు పాలకులుగా ఉన్నవారు కూడా ఇప్పుడు ప్రస్తుత పాలకులు కూడా శంకుస్థాపన చేశారు కడప జిల్లా ప్రభుత్వ కర్మాగారం లేకుండా వెళ్ళిపోవడం జరిగింది అట్లాగే ఏది కూడా ప్రభుత్వ రంగ సంస్థ ఏది కూడా కడప జిల్లాకు లేడం వల్ల ఇవాళ భారీ పరిశ్రమ వల్ల ఐదు సిమెంట్ కర్మాగారాలు ఉన్నా కూడా అట్లాగే సరఫరా పౌరు విద్యుత్ కేంద్రం ఉన్నా కూడా రిలీయన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉన్నా కూడా ఇవాళ నిరుద్యోగ సమస్యలు తీవ్రంగా పెరిగిపోతుంది ఆయా ఫ్యాక్టరీలలో సంబంధించి ఇతర రాష్ట్రాల నుంచి జార్ఖండ్ బీహారు ఇక్కడ నుంచి కార్మికులు తీసుకురావడం వల్ల ఇక్కడ స్థానికులుగా ఉండే వాళ్ళందరూ కూడా ఉపాధి లేకుండా పోతుంది తక్షణం ఎనభై శాతం స్థానికులుగా ఉండే వాళ్ళందరికీ కూడా ఉపాధి సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉంది నూతన యాంత్రీకరణ ప్రిపేర్లతో అక్కడ రోబో టెక్నాలజీ ఇవన్నీ కూడా ఉపయోగించడం వల్ల ఉపాధి తగ్గిపోతుంది ప్రభుత్వ రంగంలోనే పరిశ్రమలు ఉండడం వల్ల వీళ్ళందరికీ కూడా పడుగు బలిహీన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడం కూడా జరుగుతుంది ఏదో రకరకాల ఫ్యాక్టరీలు ఏదైనా వస్తే ఆ వచ్చిన ఫ్యాక్టరీలలో కూడా ఇవాళ బయట రాష్ట్రాల నుంచి కూడా వలస కార్మికులందరూ కూడా రావడం జరుగుతుంది దీనివల్ల తీవ్రమైన నష్టం జరుగుతుంది దీనికి శాశ్వతమైన పరిష్కారం ఈ రాష్ట్ర ప్రభుత్వం కనుక చూపెట్టాల్సిన అవసరం ఉంది భారీ పరిశ్రమలు ఏర్పాటు చేయడం ఒకటి రెండు స్థానికంగా ఎవరికైతే స్వయం ఉపాధి మీద ఆధారపడి పొందుతామనుకుంటారో వాళ్ళందరూ కూడా స్వయం ఉపాధిని ప్రోత్సహించి బ్యాంకుల ద్వారా లోన్లు ఇచ్చి వాళ్ళందరూ కూడా ప్రోత్సహించి చిన్న పారిశ్రామికవేత్తలుగా తయారు చేస్తే వాళ్ళు కూడా నెల కనిపించి పది మందికి ఉపాధి కూడా కల్పించడానికి కూడా ఉంటుంది అటువంటి ప్రయత్నం ఏంటి కూడా కేవలం సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ అమలు చేస్తాము అమలు చేస్తామని చెప్తా ఉన్నారు అవి ఎక్కడ కూడా అమలు చేయకుండా కేవలం వృద్ధాప్యని మాత్రమే ఇస్తూ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం జనాన్ని కూడా మా మా మాయలో పెడతా ఉన్నది కాబట్టి తక్షణం నిరుద్యోగులందరూ కూడా ఆలోచించాలా నిరుద్యోగులందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించే తత్వానికి సంబంధించిన అంశాలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది కడప జిల్లాలో అనేక ఖనిజ వన వనరులు అవకాశాలు ఉన్నాయి ప్రకృతి పరంగా చాలా ఇవ్వ పరిశ్రమలు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది కానీ ఎక్కడ కూడా అవన్నీ కూడా ఆలోచించకుండా బహుళ జాతీయ అందరికీ కూడా ఇవాళ స్థలాలు పోవడం వల్ల ఏమీ కర్మాగారాలు ఏమీ కూడా రాకుండా పోతానని కూడా ఆలోచించాల్సిన అవసరం కూడా ఉన్నది ఈ అంశాలను కూడా లోతుగా చర్చించడం కోసం మేధావులతో ఈ నెల పద్నాలుగు తేదీన కడప జిల్లాలో యూపీఎఫ్ భవన్లో నిరుద్యోగ సమస్యలపైన అద్భుతంగా చర్చించడం కోసం నిరుద్యోగులందరూ పిలిచి ఒక సదస్సు పెడతాను ఈ సదస్సుకు కడప జిల్లాలో జిల్లాలోనే నిరుద్యోగులందరూ వచ్చి ఈ నిరుద్యోగ సమస్య శాశ్వత పరిష్కారం ఆలోచించడానికి కోసం ఒక సదస్సు జరుగుతుందని నేను పాల్గొని జీవితం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ కడప జిల్లా కమిటీ కూడా విజ్ఞప్తి చేస్తాను